Praise lord. Bible గ్రంథం నుంచి వందవ పాఠం నేర్చుకుందాము. విశ్రాంతి రోజున మంచి పనులు చేయవచ్చా? యేసు గలిలయలో విస్తృతంగా చేసిన పరిచర్యకు మంచి ఫలితాలు వచ్చాయి. అయితే నేను మిగతా నగరాల్లో కూడా దేవుని రాజ్యం గురించిన మంచి వార్తను ప్రకటించాలి అన్నప్పుడు యేసు మనసులో గలిలయ మాత్రమే లేదు. అందుకే ఆయన యూదాయాలో ఉన్న సమాజ మందిరాల్లో ప్రకటించడానికి వెళ్ళాడు. అది క్రీస్తు శకం ముప్పై ఒకటి వసంతకాలం. యెరూషలేములో పండుగ దగ్గర పడుతుంది కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళడానికి ఇది మంచి సమయం. సువార్త పుస్తకాలు యేసయ్య గలిలయలో చేసిన పరిచర్య గురించి చెప్పినంత ఎక్కువగా యూదాయాలో చేసిన పరిచర్య గురించి చెప్పట్లేదు. అయితే యూదాయాలో ప్రజలు అంతగా స్పందించకపోయినా యేసు ఉత్సాహంగా ప్రకటిస్తూనే ఉన్నాడు, మంచి పనులు చేస్తూనే ఉన్నాడు. యేసు పస్కా పండుగ కోసం యూదాయ ముఖ్య నగరమైన యెరూషలేముకు బయలుదేరాడు. గొర్రెల ద్వారం దగ్గర రద్దీగా ఉండే ప్రాంతంలో చుట్టూ మండపాలు ఉన్న ఒక పెద్ద కోనేరు ఉంది. దాని పేరు బేతెస్దా. చాలామంది రోగులు, గుడ్డివాళ్లు, కుంటివాళ్లు అక్కడికి వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆ కోనేటి నీళ్లు కదిలి కదిలినప్పుడు ఆ నీళ్లలోకి దిగితే రోగాలు నయం అవుతాయని వాళ్ళ నమ్మకం. అది విశ్రాంతి రోజు. ముప్పై ఎనిమిది ఏళ్లుగా అనారోగ్యంతో ఉన్న ఒక అతన్ని యేసు ఆ కోనేరు దగ్గర చూశాడు. యేసు అతన్ని నీకు బాగవ్వాలని ఉందా అని అడిగాడు. అందుకు అతను, అయ్యా, నీళ్లు కదిలించబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించేవాళ్ళు ఎవరూ లేరు. నేను వెళ్లేలోపు నాకన్నా ముందే ఎవరో ఒకరు అందులోకి దిగుతున్నారు అన్నాడు. అప్పుడు యేసు అతనితో, లేచి నీ పరుపు తీసుకుని నడువు అన్నాడు. అది అతనికే కాదు, ఆ మాట విన్న ప్రతి ఒక్కరికి ఎంతో ఆశ్చర్యం కలిగించింది. అతను యేసు చెప్పినట్టే చేశాడు. వెంటనే అతను బాగై తన పరుపు తీసుకుని నడవడం మొదలుపెట్టాడు. యూదులు ఆ అద్భుతాన్ని బట్టి సంతోష సంతోషించాల్సింది పోయి, ఇవాళ విశ్రాంతి రోజు, నువ్వు పరుపు మోయడం తప్పు అంటూ అతన్ని విమర్శించారు. అప్పుడు అతడు ఇలా అన్నాడు, నన్ను బాగు చేసిన వ్యక్తే నీ పరుపు తీసుకుని నడువు అని నాతో చెప్పాడు. నిజానికి వాళ్ళు విశ్రాంతి రోజున అద్భుతాలు చేస్తున్న వ్యక్తిని విమర్శిస్తున్నారు. వాళ్ళు ఇలా అడిగారు, దీన్ని తీసుకుని నడువు అని నీతో చెప్పింది ఎవరు? కానీ అతనికి యేసు పేరు తెలీదు. పైగా యేసు అక్కడ నుండి వెళ్ళిపోయి గుంపులో కలిసిపోయాడు. తర్వాత ఆలయంలో యేసు కనిపించినప్పుడు కోనేరు దగ్గర తనను బాగు చేసిన వ్యక్తి యేసు అని అతనికి తెలిసింది. అప్పుడతడు తనను ప్రశ్నించిన యూదుల దగ్గరికి వెళ్ళి తనను బాగు చేసింది యేసు అని చెప్పాడు. అది తెలిసిన వెంటనే వాళ్ళు యేసు దగ్గరికి బయలుదేరారు. ఎందుకు? ఆయన అలాంటి అద్భుతాలు ఎలా చేయగలుగుతున్నాడో తెలుసుకోవడానికా? కాదు, విశ్రాంతి రోజున మంచి పనులు చేస్తున్నందుకు యేసును తప్పు పట్టడానికి వెళ్లారు.
ఆఖరికి వాళ్ళు ఆయన్ని హింసించడం కూడా మొదలుపెట్టారు. విన్నారు కదా? తర్వాత పాఠంలో ఇంకొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇంతటితో ఈ పాఠం పూర్తయినది. ఈ పాఠం విన్న బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.